అమెరికాలో మరో రాష్ట్రం దీపావళి పండుగను సెలవు దినంగా ప్రకటించింది. దీపావళిని సెలవు దినంగా ప్రకటించాలంటూ ఇండో అమెరికన్ ఆష్ కల్రా గత నెలలో కాలిఫోర్నియా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టగా అది పాస్ అయింది. తాజాగా ఆ బిల్లుపై కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ సంతకం చేశారు. ఫలితంగా అది చట్టంగా మారింది. దీపావళిని సెలవు దినంగా ప్రకటించిన మూడో రాష్ట్రంగా కాలిఫోర్నియా నిలిచింది. కాలిఫోర్నియాలో అత్యధికంగా భారతీయ అమెరికన్లు ఉన్నారని, దీపావళి పండుగను సెలవు దినంగా ప్రకటిస్తే అది లక్షలాది మందిలో సంతోషాలు నింపుతుందని గతంలో ఆష్ కల్రా వ్యాఖ్యానించారు. శాంతి, సద్భావన అనే సందేశాలతో దీపావళి పండుగ అందరినీ ఒక చోటుకు చేర్చుతుందని తెలిపారు. దీపావళిని సెలవు దినంగా ప్రకటించడంతో కాలిఫోర్నియాలోని ప్రవాస భారతీయులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు. ఇప్పటికే అమెరికాలోని పెన్సిల్వేనియా, కనెక్టికట్ రాష్ట్రాలు దీపావళిని సెలవు దినంగా ప్రకటించింది. ఆ తర్వాత న్యూయార్క్ నగర యంత్రాంగం దీపావళికి పాఠశాలలకు సెలవు ప్రకటించింది.